మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రల్లో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ ఐదున థియేటర్లో విడుదల చేశారు ఈ సినిమా. కన్నడ భాషపై ఆయన చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. గతంలో ఇండియన్ టూ మూవీ మొదటి రోజు ఇరవై ఐదు కోట్లు తీసుకువచ్చింది. అయితే ఆ రికార్డు బ్రేక్ చేసింది ఈ సినిమా. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. పైగా ఇందులో సింబు, త్రిష కూడా ఉన్నారు. ఈ సినిమా తొలి రోజు ముప్పై ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఇరవై కోట్లు, మూడో రోజు పదిహేను కోట్లు, నాలుగో రోజు పదకొండు కోట్ల రూపాయలు, ఐదో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఆరో రోజు పదకొండు కోట్ల రూపాయలు, ఏడో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు ఆరున్నర కోట్ల కలెక్షన్స్ దాటింది. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకోకపోయి ఉంటే Thug Life movie first day collections ఇంకా భారీగా ఉండేవని సినీ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమైపోతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాటిస్తాడు. తర్వాత ముఠాకు అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలో ఉన్న సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజో జార్జ్ వీరు అసలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరిద్దరూ ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది మిగిలిన స్టోరీ. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథనే కమల్తో చేయించారు. కథనంలో కూడా కొత్తదనం లేదంటూ కామెంట్లు కూడా చేశారు ఫ్యాన్స్. ఇక గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ సినిమాలు చాలానే ఉన్నాయి. కథ పాతదైనా దానికి మణిరత్నం మార్క్ మేకింగ్ తోడిందంటూ అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఫస్ట్ హాఫ్ వరకు ఆ చాలా ఆసక్తికరంగా నడిపించారని మణిరత్నం టేకింగ్ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఇక కమల్ హాసన్ నటనకి పేరు పెట్టక్కర్లేదు. ఈ సినిమాలో తన ప్రాణం పెట్టారని కూడా అంటూ ఉన్నారు.